అబ్బో వావ్ అనకుండా ఉండలేరంటండి తిన్నవాళ్ళు.
మాకు మాత్రం మంచి గుమగుమలాడే మటన్ అయితే వండు.
అబ్బో. Hi, welcome to my channel. ఈ రోజైతే మరి నేను mutton curry అయితే చేయబోతున్నాను. Let's go. ఇప్పుడైతే దాకా అయితే పెట్టేసుకున్నాం అండి. ఇదిగోండి నూనె అయితే పోసుకుందాం. ఇదిగోండి మసాలా అయితే వేసేస్తున్నాను. ఇందుట్లో ఉల్లిపాయ, టమాటా, అల్లం, కొబ్బరి అంతా కలిపి వేసాను అనమాట. నూనె వేసామన్నమాట. ఇంకా పేస్ట్
ఏమైంది అట్లా వేయటం వల్ల?
ఏమైంది, చక్కగా టేస్ట్ వచ్చిద్ది, గుజ్జుగా ఉంటుంది.
స్పెషల్ స్పెషల్ టేస్ట్ ఏమన్నా వచ్చిందా లేకపోతే ఏంటని?
ఆ స్పెషల్ టేస్ట్ వచ్చిద్ది. కొబ్బరి వేసాంగా, కొబ్బరి వేస్తే బాగుంటుంది, స్పెషల్ టేస్టే వచ్చిద్ది.
ఆహా.
కొంచెం
బాగుంది, మంచి వాసన వస్తుంది.
వేగుతుంటే బాగుంటుంది, బాగా మంచి వాసన వచ్చింది.
ఇప్పుడు వస్తుంది.
ఇప్పుడు వస్తుందా? ఏం వాసన వస్తుంది చెప్పు.
సువాసన మోటు పట్లు అని వస్తుంది. అది ఆయన బొమ్మ వస్తుంది. అది వస్తుందా చిన్నడా?
ఇదిగోండి మసాలా అయితే వేగిపోయిందనమాట. ఇంకైతే మటన్ అయితే వేసేస్తున్నా. మటన్ అయితే వేసేసుకుందాం. ఈ మటన్ ఎక్కడదంటే చెప్తానండి. కొంచెం ఉప్పు కూడా వేసేస్తున్నాం అనమాట. ఒక్కసారి కలుపుకుందాం. మేము పనులకి వెళ్తాం కదండి, అప్పుడు మాకు పని స్టార్ట్ చేసేటప్పుడు కానీ లేదా పని అయిపోయిన తర్వాత కానీ మాకు ఒక మేకపోతుని కోస్తారనమాట అందరికీ. అక్కడే వండుకొని తింటాం. ఈసారి ఏమైందంటే అక్కడ వండటానికి కుదరలేదు, పని బాగా లేట్ అయిపోయింది. అందుకని చెప్పి ఎవరికాళ్ళకి కొంచెం కొంచెం బాక్సుల్లో పెట్టిచ్చేసారనమాట. అది ఈ మటన్ అనమాట. తలా కొంచెం
వండటానికి కుదరలేదు ఈసారి.
అక్కడ వండటానికి కుదరలా, లేకపోతే అక్కడే భోజనాలు అందరికీ పెట్టేసేసేవాళ్ళు వండేసేసి.
అదే ఎప్పుడు తేటలేదు కదా ఇక అని. ఎందుకని తోట స్టార్ట్ చేసేటప్పుడు కోస్తారు? కొంతమందికి ఏమన్నా ఆచారం ఉంటుందా లేకపోతే ఏంటి?
అంటే వాళ్ళకి అది ఒక ఆచారం, మంచిగా వస్తే మంచిగా లాభం అనేది లాభం వచ్చి
ఆహా, మంచిగా దిగుబడి అన్ని బాగా రావాలని ఇది చేసుకుంటారు.
లాభం వచ్చినప్పుడు కోస్తారు అందరికి. కూలోళ్ళని మంచిగా చూసుకుంటేనే కదా.
కానీ అన్ని తోటల వాళ్ళు చేయరు కదా
అన్ని తోటలోళ్ళు చేయరు, కొంతమంది ఎప్పుడు రైతు వారీగా ఉండేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మాత్రం చేస్తారు అని చెప్పి.
కొంత. ఆ, ఏదేమైతేనే మాకు మాత్రం మంచి గుమగుమలాడే మటన్ అయితే వండుతున్నావు, అది చాలు మాకు.
అబ్బో, మీకు మటన్ వచ్చిందని సంతోషమా?
లేకపోతే ఎప్పటికప్పుడు వెళ్ళిపోయి అక్కడ తినేసేసి మేము ఇది తిన్నారు, అది వండారు, ఇది వండారు అని ఇంట్లో చెప్పటం, మమ్మల్ని ఊరించటమా?
అందుకే ఈసారి ఇలా జరిగింది మీకోసమే.
ఇంట్లో ఈర్ష్య పడేవాళ్ళు ఉన్నారు, తీసుకెళ్ళని దేవుడు పంపించాడంటావా?
ఉప్పు వేసాను కదండి, పసుపు కారం వేసేసుకున్నాం.
చూసే ఈ కారం ఎందుకని పిల్లలు తినరు.
అమ్మో చూసే వస్తున్నా, మీ నాన్న ఎప్పుడు కారం ఎక్కువైపోయింది అంటున్నాడు కదా.
నాన్న ఇప్పుడు పిల్లలు తింటారు కదా, పిల్లలు తిన్నారు అంటున్నారు. ఇంట్లో ఉన్నోళ్ళు ఈ టైంలో చేసుకోరేమో,
ఫ్రిడ్జ్లో ఉన్న వాళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటారు, చేసేసుకుంటారు.
పెట్టుకొని పొద్దున్నే చేసుకుంటారు కదా. మనకు ఆ అవకాశం లేదు, కానీ ఫ్రెష్గా తింటాం.
మనకి ఇదే బెటర్, ఫ్రెష్గా తినేసేస్తాం.
మనకి ఇదే
అది ఏ టైం అయినా 12 అయినా 1 గంట అయినా ఫ్రెష్గా తినేస్తాం అనమాట.
పెట్టుకోవటాలు చేసుకోవటాలు. ఫ్రిడ్జ్ లేని వాళ్ళకి ఇది ఒక ఫెసిలిటీ అనమాట.
ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినాల్సినంత అవసరం ఉండదు. అది అండి. ఇప్పుడైతే ఒకసారి మూత తిప్పి చూద్దాం. కొంచెం వాటర్ అయితే వేసేసుకుందాం.
నీకు నచ్చేటట్టే చేస్తుంది
నీకు నచ్చేటట్టే చేస్తున్నాను బాబు. ఇదిగోండి కొంచెం వాటర్ అయితే వేసేసుకుందాం. ఇదిగోండి కొంచెం అయితే కూరలో వాటర్ పోసేసుకున్నాను అనమాట. కొద్దిసేపు మూత పెట్టి ఉడికించేసుకుందాము. అండి కూర అయితే ఉడికిందో లేదో చూద్దాము. ఇదేంటి రాట్లా ప్లేటు?
దానికి స్టక్
పులుసు పులుసుగానే ఉంచమంటావా చిన్న బాబు?
ఉమ్,
అయితే కొత్తిమీర పుదీనా వేస్తున్నా.
ఉమ్.
ఇదిగోండి కొత్తిమీర అయితే వేసేసుకుందాము.
నాకు ఆకలి వేస్తున్నావు, తొందర చెయ్యి.
అయిపోయింది తల్లి.
అయిపోయింది తల్లి.
ఆ ముక్కలు ముక్క ఉడికిందో లేదో చూడు.
మొక్క కూడా ఉడికింది, చూస్తాను
చూడు, లేకపోతే.
ముక్క అంతా ఉడికిందో లేదో చూడండి. చిన్నబాబు ఇట్రా నాన్న, ఇది ముక్క అంతా ఉడికిందో లేదో చూడు. ఒక 2 నిమిషాలు అయితే ఉడికించుకొని దించేసుకుందామండి. ఇక ముక్క అయితే ఉడికిందో లేదో మా అబ్బాయి చెప్తాడు. ఏనా ముక్క ఉడికిందా?
ఉడికింది.
బాగా ఉడికిందా? చక్కగా సరిపోద్దా?
సరిపోద్దా? దించేయమంటావా?
దించేయమంట?
దించే ఇంకా.
ఓకే తీసేయి.
ఓకే అండి, ముక్క కూడా అది ఉడికిపోయిందంట.
చిన్నోడు చెప్పే తేడా ఉండి దించేసి
మా చిన్న అబ్బాయి చెప్పిన తర్వాత తేడా ఉండదు, అన్ని సరిపోయినా చక్కగా. ఓకే అండి, ఇప్పుడైతే దించేసుకుందాం. ఇంకా
అట్ట కావాలంటే చిన్నోడికి పులుసు.
అబ్బా
ఆరాటమే కానీ తినడు కదా మొక్కలు, అందుకే పులుసు.
తినేదేం లేదు అక్కడ.
ఎట్లా ఉంది జనం టేస్ట్?
టేస్ట్ ఎలా ఉంది?
టేస్ట్ వావ్ అనుకున్నా ఉండలేము.
అమ్మో
వావ్ అలా.
అబ్బో, వావ్ అనకుండా ఉండలేరంటండి తిన్నవాళ్ళు, అంతేనయ్యా? వావ్,
అరే నిజంగా నమ్మకూడదు వావ్ అని చిన్నోడా, వావ్ అనేలా.
అబ్బో వావ్ అనకుండా ఉండలేకపోతున్నాం అండి, అంత బాగుంది. మా చిన్న అబ్బాయి చెప్పిన తర్వాత పర్ఫెక్ట్ అన్నమాట. ఇక కూర అయితే చాలా చాలా బాగుంది. మరి ఈ వీడియో అయితే ఇంక ఇంతటితో అయితే ముగించేద్దాం. బాయ్.
బాయ్.
బాయ్.